వాడు అసలు అప్డేట్లో లేడు, కనీసం వాడు ఎక్కడ ఉన్నాడో తెలియదు, వీడియోలు అప్లోడ్ అవ్వట్లేదు, వీడియోలు చేయట్లేదు, కనీసం కాల్ చేసి ఏంటి అడగట్లేదు. మొత్తం కర్ర మొహం చిన్నగా అయిపోయింది. ఏమైంది
ఎక్కడ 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 నీ ప్రేమ?
ఏమైంది చెప్పు, అసలు ఏం జరుగుతుంది? నేను అప్డేట్లో లేను అంటే నువ్వు ఊరికి పోయినావు, నేనేమో
నాకు full headache, stomach pain, fever 105 ఉంది. ఏం చేయాలి? మా అంటే నొప్పులు వస్తే హాస్పిటల్ పోవాలి.
లేడు వాడు లేడు అని, వాడు లేడని కొంచెం కూడా ఇది లేదా?
శ్రీ అన్న తీసుకోపోయిండు పొద్దున. ఎవరు
వాడు లేడని
ఎవరు సాగడా ఉంది. ఇంకేం చేయాలి, తప్పదు.
వాడు ఫస్ట్ లాగా ఉంటే పోనీ నాకు కన్నా జ్వరం వచ్చింది, నాకు ఏదన్నా అవుతుంది, నాకు నువ్వు కావాలి, నువ్వు గుర్తొస్తున్నావు అంటే వస్తాడు.
ఇప్పుడు నాకు ఆ మనిషికి చెప్పాలనిపించలే, నేను చెప్పలేను.
ప్రేమ ప్రేమ ఇంతేగా ప్రేమ.
సాయిగాడు
దుబాయ్ పోయిండట దూదమ్మ పెట్టుకుని.
దుబాయ్ పోలేడు, పక్క వేరే కూడా తీసుకురా వేయండి, మీకు అర్థమవుతుంది. విజయవాడ ఎందుకు పోయినావు? ఏ కోడల్ని తీసుకురాను పోయినావు?
ఇంకో కోడలు ఉంది, తీసుకురానికి వచ్చినాం.
బిడ బిళ్ళ తేరా నా చెర్రీ చెర్రీ, పల్లకిలో వస్తా don't worry worry.
బతికి రెండు రోజులు మంచిగా బతుకుతామ్మా చాలు
అంతే మేము ఎట్లన్నా అందా కాదు.
ఫస్ట్ నుండి అంతే, ఇప్పుడు వాడు మారాడు ఇక్కడ, ఫిక్స్ అయిపోయినాడు.
ఇప్పుడైనా మారినావేమో దూరం ఉన్నాం అనుకున్నా కానీ అసలు మారవు.
అంతే.
ఇక ఏళ్ళటికి ఆశ బాగా వదులుకున్నా.
ఉం?
అరే అటే ఉండ్రా అన్న.
ఆ.
ఈ బట్టలు బిట్టలు ఏమన్నా ఉంటే ఆయన రేపు పొద్దుల కార్గో చేపిస్తాము, అటే ఉండు మరి.
పంపిస్తాం సనతోటి. Hi guys, welcome to Gully Poris. So guys, matter ఏంటంటే సనా ఫుల్ ఫోన్ చేసి ఏడుస్తుంది అనమాట. ఏ హెల్త్ బాగాలేదు సనాకు, అసలు హెల్త్ బాగాలేదు. ప్లస్ ఇంకోటి అమ్మ నాన్న వచ్చిర్రు, Sai వాళ్ళ మమ్మీ డాడీ కూడా వచ్చిర్రు, తమ్ముడు కూడా వచ్చిండు. వాడు అసలు అప్డేట్లో లేడు, కనీసం వాడు ఎక్కడ ఉన్నాడో తెలియదు, వీడియోలు అప్లోడ్ అవ్వట్లేదు, వీడియోలు చేయట్లేదు, కనీసం కాల్ చేసి ఏంటి అడగట్లేదు. సనాకు అస్సలు అంటే అస్సలు హెల్త్ బాగాలేదంట, రా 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 అని అంటుంది. నేను కూడా వీడియోస్ లేవు కదా నేను ఎందుకు అని చెప్పేసి నేను కూడా సరిగ్గా దాని దగ్గరికి రాలే, అమ్మ వాళ్ళతో కొంచెం బిజీగా ఉంది కదా అని చెప్పేసి అదేదే ఫీల్ అయ్యి చెప్పు సాయిగడికి బుద్ధి వచ్చేలా చెప్పు, ఏం పీకుతున్నావు?
మా అన్నకి ఈ మధ్య బుద్ధి గడ్డి తినింది.
అయితే ఇంట్లో వస్తే కూడా పట్టించుకోడా?
ఓకే బాగున్నా.
సరే కానీ చెప్పు, ఇంట్లో వస్తే కూడా పట్టించుకోద్దా?
అవును, ఎందుకు పట్టించుకోవట్లేదు ఈ మధ్య? మీరే మా అన్నని అందరినీ మార్చేశారు.
మా అన్నని మార్చారు మీరు.
నిన్నేం అనలేక అంటలే కానీ లేకపోతే చంపేసాను ఇప్పుడు.
లేదు, మా అన్న మంచోడే.
So guys, first of all main ఇప్పుడు పోయి మేడం చూద్దాం ఎట్లుందని.
ఎవరో మా అన్నని మార్చారు.
మొహం అయితే లిటరల్ చాలా బాధ అవుతుంది నాకే సనాన్ని చూస్తే, చాలా అంటే చాలా. పీక్కపోయినా మొత్తం కర్ర మొహం చిన్నగా అయిపోయింది. ఏమైంది?
ఎక్కడ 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 నీ ప్రేమ?
హెల్త్ బాగాలేదు.
ఎందుకే? ఓ ఇంత చిన్నగా అయిపోయింది, గింత అయిపోయింది పాపం.
మార్నింగ్ ఇక మస్తు రెండు గుచ్చింది.
కూర్చిరు కదా ఇంజక్షన్స్. ఏమైంది చెప్పు, అసలు ఏం జరుగుతుంది? నేను అప్డేట్లో లేను అంటే నువ్వు ఊరికి పోయినావు, నేనేమో
నాకు full headache, stomach pain, fever, 105 ఉంది.
మరి ఈడేం ఈడు పీకుతుండ అతలాడ బయట సాయిగాడేడి
ఎవరు వస్తున్నా అన్నారు తమర్ గారు. తమర్ గారి కోసం వెయిటింగ్.
మాట్లాడతలే మాట్లాడతలే.
ఓ 100%లో 10%.
మొన్నదాకా మంచిగానే ఉన్నాడు కానీ ఇప్పుడు ఏమైంది వాడికి? అన్ని ఆన్సర్లు ఎంత పిస పిస చెప్తాడు, ఫోన్లు చేస్తే అది చెప్తాడు ఇది చెప్తాడు.
ఎవరు?
ఆడే
ఆడంతే, ఆడ వేస్ట్.
అమ్మోళ్ళు వచ్చిర్రు, వాళ్ళు బాధపడుతుర్రు, నువ్వు బాధపడుతున్నావు, ఏం చేయమంటావు మమ్మల్ని, ఏం చేయమంటావు చెప్పు.
ఆడు స్టార్ట్ అయ్యిండు, ఏదో పని ఉంది ఆగిపోతున్నా, వస్తారు ఎప్పటి వరకు అని చెప్పిండు నాతోటి. ఇంకా నేను అన్నా అమ్మోళ్ళు వచ్చిర్రు కదా రానానా, అమ్మోళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడి వన్ డే ఉండి అంత కావాలంటే మళ్ళీ పోరా అని చెప్పిన. సరే వస్తలే అని అన్నాడు. సరే అని చెప్పి కట్ చేసిన. ఇంకా నాకు హెల్త్ బాగాలేదని తెలియదు, అడిగి చెప్పలే నేను.
ఇప్పుడు ఏంది పరిస్థితి?
ఏం లేదు,
మరి నువ్వు ఇప్పుడు ఒక్కదాని ఎట్లుండి ఏం చేస్తావు?
ఏం చేయాలి మా అంటే నొప్పులు వస్తే హాస్పిటల్ పోవాలి.
మరి లేడు, వాడు లేడు అని, వాడు లేడని కొంచెం కూడా ఇది లేదా?
శ్రీ అన్న తీసుకుపోయిండు పొద్దున. ఎవరు
వాడు లేడని.
ఎవరు? సాయిగడ ఉంది. ఇంకేం చేయాలి, తప్పదు.
ఇప్పుడు వాడికి ఫోన్ చేస్తే పట్టించుకోకపోతే ఇప్పుడు నువ్వేమో చెప్పలే అంటున్నావు. వాడికి చెప్తానే కదా నీకు హెల్త్ బాగాలే, నా ఏదో ఒకటి తెలిసేది.
చెప్పలేనే. నాకు కాల్ చేసిండు ఆయన నిన్న నైట్ 3కో 4కో కాల్ చేసి, నేను ఏదో స్నాప్ పెట్టిన, ఏం లైఫ్ రా బాబు అని పెట్టిన. స్నాప్ చూసి ఏమైంది నాన్న చెప్పు నాన్న అంటే, ఏం లేదురా నువ్వు నాతో మాట్లాడకు, పెట్టేసే ఫోన్, నన్ను మస్తు బాధ పెట్టినావు అని చెప్పి కట్ చేసేసిన. ఇంకా నేను ఫోన్. ఇంకా పొద్దున అస్సలు కాలేదు అక్క నాతోటి, మొత్తం కాలు చేతులు వస్తున్నాయి, లేవడానికి వస్తలేదు, లేచి బ్రష్ చేయడానికి కూడా వస్తలేదు నాకు. ఇంకా శ్రీ అన్నకు ఫోన్ చేసి ఏడిచిన ఫుల్, అన్న నాతో అవుతలేదు అన్న రా అన్న అంటే 10 o'clockకి వచ్చి పైకి వచ్చి నన్ను తీసుకో, ఇగో సెలూన్స్ ఎక్కించుకున్న ఫుల్ తిట్టిండు శ్రీ అన్న కూడా నన్ను, నువ్వు ఆడు గురించి ఎందుకు అంతగానం ఆలోచిస్తున్నావు, ఆడు గురించి ఆలోచించి ఆలోచించి ఇట్లా అవుతున్నావు అని చెప్పి.
మరి ఎందుకే వాడైనా ఎందుకు అట్లా చేస్తున్నాడు అసలు? ఇద్దరి మధ్య గొడవలు అవుతున్నాయా లేకపోతే?
ఏమని ఆ మరదల టాపిక్ అప్పుడు అయినప్పటి నుంచి అప్పుడు మేమిద్దరం Sai Sanaనే అట్లా మంచిగా ఉండేవాళ్ళం కదా అప్పుడు. ఇప్పుడు అంత బాండింగ్ లేదు, చాలా తక్కువ అయిపోయింది. ఆ గొడవలు అయినప్పటి నుంచి ఏదో పక్కన ఉంటే ఆ ఉన్నామా అన్నట్టుండే అంతే. ఇక మిగతాప్పుడు ఇక
మరి ఇప్పుడు నీకు హెల్త్ బాగాలేదని చెప్తానే కదా
తెలిసేది.
నేనే చెప్పలే, చెప్పాలనిపించలేదే నాకు.
బట్ ఫస్ట్ లాగా ఉంటే పోనీ నాకు కన్నా జ్వరం వచ్చింది, నాకు ఏదన్నా అవుతుంది, నాకు నువ్వు కావాలి, నువ్వు గుర్తొస్తున్నావు అంటే వస్తాడు.
ఇప్పుడు నాకు ఆ మనిషికి చెప్పాలనిపించలే, నేను చెప్పలేను.
ప్రేమ ప్రేమ ఇంతేగా ప్రేమ.
ఆయన తెలుసుకో, ఆయన చెప్తే మీరు చెప్తారు, లేదంటే లేదు.
ఎంత డల్ అయిపోయింది, అంత చిన్నగా అయిపోయింది దాని ఫేస్, మొహం దెబ్బకి అంత దగ్గరకు వచ్చేసింది.
సన్నం కూడా అయినవే.
అసలు అయితే లేదు, తిన్నా మొత్తం వామిటింగ్ అయిపోతుంది నాకు. ఈ మధ్యలో ఎందుకు ఇట్లా అవుతుంది?
యాక్చువల్గా నేను వీడియో కొడతాను రాలే, కానీ అమ్మ వాళ్ళని వచ్చినప్పటి నుండి ఒక వీడియో కొట్టలే, అమ్మ వాళ్ళని కలవలేను, మాట్లాడలేను, వాళ్ళు బాధపడుతున్నారు రాలేరు అది ఇది అని చెప్పేసి. నాడు అమ్మ దగ్గరికి వెళ్ళి ఫోన్ చేస్తా. నిజంగానే ఇప్పుడు చాలా బీబీ తెప్పించింది సార్ Sai గారు, మస్తు ఓపిక అంతా ఇదైపోయింది. ఏం చేస్తారు?
ఏం లేదా కూర్చున్నాను ఇట్లా.
ఎట్లేదు హైదరాబాద్ మంచిగా ఉందా?
ఏం చూపించిన వాడి రమ్మంటారు అందరు రా రా అంటారు.
నీకే వచ్చినాక అమ్మ వచ్చిన ఫస్ట్ డేనే దానికి జ్వరం వచ్చింది, అంత కడుపు నొప్పి లేచింది.
ఒక్కరు వచ్చిన వాడు ఫోన్ చేసినావు మరి?
చెప్ప వాళ్ళు ఫోన్ చేశారమ్మా.
నిజంగా గైస్ వీళ్ళు వచ్చి 5 days అవుతుంది, కనీసం చూడ్డానికి కూడా రాలేదు.
రాలేరు. ఇంకా అమ్మ వచ్చిన అమ్మ రా రా అంటారు, వచ్చినాకల్లా అసలు ఎటు దొరకపోరు.
నాకు హెల్త్ బాగాలేదు గాయస్, నేను కూడా హెల్త్ బాగాలేదు. సరే మరి Sai గారు
ఆడ దుబాయ్ పోయిండట దూదుమ పెట్టుకుని.
కూర్చోవే.
దుబాయ్ పోలే, ఆడు పక్క వేరే కోడల్ని తీసుకురా వేయండి, మీకు అర్థమవుతుంది.
ఏమేమో తీకోవడం కానీ
ఏమో చెప్పే బాబు, మరి ఇంకా కోడల్ని తీసుకొస్తే ఏం చేద్దాం?
నీకు వచ్చిందని ఇబ్బంది
అది జరగని పని, అది జరగని పని.
పాప ఏం మాట్లాడాడు?
నువ్వు జరగని పని అంటే వాడు వినేటట్లేడు కదా ఆ తమ్ముడు, అసలు మన బంగారం మంచలేదు కదా.
బొందబెట్టి బొడ్డ మారుతామని మేము.
అట్లేం లేడు నాన్న, ఏదో పని ఉన్నదట,
ఇప్పుడు ఆగు వాడిని చెప్తున్నా, ఇప్పుడు ఆగమాగం చేసేస్తా ఆగు. ఈరోజు
మెంటల్ గాడు తయారైండు, వేస్ట్ గాడు,
పని మీద పోయిండట.
వేస్ట్ గాడు నిజంగా చూసిన మా అమ్మ కూడా తిడుతుంది, నేను కూడా తిడుతున్నాడు, పెద్ద వేస్ట్ గాడు.
వేస్ట్ గాడు అంటే వేస్ట్ గాడు. మరి నన్ను ఏదో అనుకున్నాను నేను. ఇబ్బంది ఇప్పుడు ఉంటే మాత్రము ఇబ్బంత అదే పక్క
కొట్టి కొట్టి చంపేస్తుంది. కానీ దానికి జ్వరం వచ్చింది, అక్కడ అమ్మకు కూడా బాగాలేదు, వాడికి ఏమో డాడీకి బాగాలేకున్నా సరే హైదరాబాద్కి వచ్చిండు, వాడితో 2 రోజులు ఉందామని.
ఆడేందో అనుకుంటుంది పెద్ద
అది కూడా సంతోషం ఇవ్వకపోయి
మావాడేమో తిరుగుతున్నాడు ఊర్లల్లో.
తిరగని తిరగని ఓ పిచ్చి
సనానేమో పాపం పక్క చిక్కిపోయింది గైస్. పాపం అనిపిస్తుంది సనాన్ని చూస్తే.
ఒకసారి సన్నం అయిపోయింది.
2 days ఉంది, ఆమె కూడా హుషారు
నిన్నటి నుండి పాపం మీకు. నాకైతే 4 days అయితే వచ్చిన హైదరాబాద్ వచ్చిన టైం మంచిగా లేదు.
పొద్దున్న ఈడ పడుకున్నాడే ఇట్లా.
మీరు జాతకం చూపించుకొని రాలేదు, నెక్స్ట్ టైం జాతకం చూపించుకొని రాను.
నేను మళ్ళీ వచ్చిన నీకు రానే రాను అసలు. నేను ఇప్పుడు మళ్ళీ వస్తాను 20కి వస్తా కదా.
ఏడున్నారా?
విజయవాడ.
ఈడ ఇంట్లో అందరు బాధపడుతున్నారు నువ్వు రాలేవని. నాటకాలు చేస్తున్నావా? ఏడికి పోయినవరా?
నేను విజయవాడ.
విజయవాడ. ఎందుకు పోయినావు? ఏ కోడళ్ళు తీసుకురాను పోయినావు?
ఇంకో కోడలు ఉంది, తీసుకురానికి వచ్చిన.
బిట బిళ్ళ తేరా నా చెర్రీ చెర్రీ పల్లకిలో వస్తా, don't worry worry.
అసలు నువ్వు భయం పెట్టలేవా ఆయనకి? వాడికి
ఏ గొడవలురా అవురా బేవకూఫ్ బాడకావు.
బాగా నెత్తి మీద
మనిషివేనారా కడ్డుగా?
నాకేం కోడలు చెప్పు.
ఏంటిదిరా?
నాకేం కోడలు చెప్పవా?
మరి తాగుతున్నావు, తింటున్నావు, పంటున్నావు, ఎప్పుడు వండి మాట్లాడు.
ఎవడొచ్చిండు, అమ్మ వచ్చింది, అయ్య వచ్చిందని భయం లేదు.
ఏది లేదు, ఇల్లు మీద లేదు, పెళ్ళ మీద లేదు, పిల్లల మీద లేదు, అంటే ఓళ్ళ మీద లేకుండా అయిపోయింది.
పిల్లలు పుడితే వాడు
పిల్లలు ఎక్కడ తిని అమ్మ.
కాదే దాన్ని ఉసురు పోసుకుంటావు అన్నారు రేపు చేసుకున్నాక. ఇప్పుడే సినిమా కనబడుతుంది దానికి.
దానికా? దాని ఉసురు పోసుకుంటానా నేనా?
పక్క పాపం.
అందుకే పెళ్లి చేసుకోలేదని.
ఇప్పుడు ఆ మాట అంటుంటే నీ అద్దు నాకు బూతు, నేను అనద్దు తల్లిని.
అరే ఈడ అమ్మకి బాగాలేదు, సనాకు బాగాలేదు, నువ్వేమో ఆడ పోయి కూర్చున్నావు, ఏంద్రా నీ బాధ?
మరి కాదా? ఏ ఆనందం చేయడానికి ఉండాలి, వాళ్ళు ఎట్లా పోతే నాకేం అవసరం?
మా నేను ఎంజాయ్ చేస్తున్నాను.
హోటల్ మే ఖానా మసీద్ మే సోనా, అంతేనా?
స్నాపులు చూస్తేనే పిసలేస్తుంది, ఓ హోటల్లోనే పెడుతున్నావు మొత్తం.
అదే చేసుకుంటాడే పెట్టు, రేపు సిప్ప పట్టుకుని ఆడుకుంది ఇక.
ఏ ఇగో అమ్మ, మంచిగా బతుకుతా అమ్మ.
ఏ వరకు అంతే, మేము ఎట్లన్నా
అంతే, ఇప్పుడు వాడు మారాడు ఇక్కడ ఫిక్స్.
కాదు, ఇప్పుడైనా మారినావేమో దూరం ఉన్నావు అనుకున్నా కానీ అసలు మారవు ఇక. ఏళ్ళటికి ఆశ బాగా వదులుకున్నా. మరి బగ్గ ఏడ్చిన ఇవాళ బాగా ఏడ్చిన ఆశలన్నీ వదులుకున్నా ఇక్కడనే. సరే అడుగు అబద్ధమైతే.
ఏమైంది మా?
ఏ అద్దు, నేనేదో నీ మీద పిచ్చి పిచ్చి కలలు కంట, పిచ్చి పిచ్చిగా ఊహించుకుంటా, పిచ్చి ప్రేమని.
నా కోసం ఏం కలలు కంటున్నావు? నేనేం అంబానీ కాలేను మమ్మీ.
అబ్బో నువ్వు బాగా తెలియపరు
మమ్మీ విను బంగారం, ఎన్ని కలలు అన్నా నువ్వు ఎన్ని కలలు కన్నా నీ కొడుకు లెక్కనే ఉంటా, అంబానీని కాలేను నేను ఎప్పుడు కూడా.
నువ్వు అంబానీవైనా తల్లి మీదకెళ్ళి వేస్ట్.
ఇప్పుడు నీ వల్ల అమ్మ బాధపడ్డాను సిగ్గు. అరే బాడుకాడు హైదరాబాద్ రా, చెప్పు చెప్పు ఇసురు కొట్టకపోతే నా పేరు ఇదనరా.
మరి
వీళ్ళకన్నా మనకి ఏది ఎక్కువ ఉందిరా?
నేనుంటే నేనే కొట్టిపోతుంటే ఇలా నీ పక్కా కొడుతుంటి. నేను మొత్తం యూట్యూబ్లో అందరు వేసుకోవాలా కొడుక నేను.
సోకులు ఎక్కువ అయిపోయినాయి.
మరి
బాబు ఏమంటలేడు, సైలెంట్ ఉన్నాడు, గౌరవాలు చేస్తున్నాడు అని ఎగురు కూర్చుంటున్నావు, అమ్మ ఒక్కతే అంటుందని.
నాన్న అన్నాడు కదా, నాన్న అన్నాడు కదా అన్ని. ఎట్లా?
నానా బుజ్జి కన్నా అని పిలుచుకుంటా పోతుంటే నెత్తి మీద ఎక్కుతున్నాడు.
నేనే తిడతా, నేనే ముద్దు చేస్తా, కానీ ఇంకా మనకి అదే గమ్మత్ అయిపోయింది.
ఇప్పుడు పోతుర్రు అమ్మోళ్ళు రెడీ అయ్యారు. ఏంద్రా మరి నీ పరిస్థితి అని చెప్పు.
అమ్మా.
ఏంది బొమ్మ?
నేను ఇంటికి వస్తా పోరు మా, నాకు ఇక్కడ
నీకు ఇంటికి వచ్చేది ఉందారా?
మొత్తం చూపించిన ఇక కోరుట్లోకి పోయి మొత్తం చూపిస్తాడేమో, మొత్తం ఊరంతా చూపిస్తాడేమో కారు ఎక్కించుకొని.
ఆ దిక్కుమల కారు కొన్న ఒకటి.
పగల ఫస్ట్ నువ్వు హైదరాబాద్ రాగా ఫస్ట్ నీ కారే పగులుతుంది అందరి చేతులలో.
ఏమన్నావు?
ఫస్ట్ హైదరాబాద్ రాగా నీ కారే పలుగుతుంది మొత్తం.
ఫస్ట్
నువ్వు హైదరాబాద్ రాగానే నీ మూతికి బదులు నీ కారు పగులుతుంది, దాని తర్వాత నీ మూతి పగులుతుంది.
ఛాన్సే లేదు.
అరే నువ్వు ఎవరికైనా చెప్పుకో, నాకు చెప్పకురా. నువ్వు ఫస్ట్ అమ్మోళ్ళు వచ్చిండు, బాబు వచ్చిండు, తమ్ముడు వచ్చిండు అన్నప్పుడు నువ్వు ఉండాల్సింది ఎట్లా చేసి.
కాదురా.
ఫ్లైట్ బుక్ చేసుకుంటాడు.
నేను అనలేనారా? మరి నువ్వు విఐపి మరి నాకు అపాయింట్మెంట్ ఇస్తావారా, మరి కలుస్తావా లేదురా అని ముందు అడిగిన, వారం రోజుల ముందు అడిగినా.
ఏమైంది మమ్మ, ఎందుకు అట్లా
నువ్వు మా అమ్మ అనకురా. అన్న నాన్నలేనా అంటే గట్లా అంటే అమ్మ నీకు ఇయ్యన టైం ఇస్తాను నన్ను. వచ్చే రోజులు 5 రోజులు అవుతుంది. ఆ ఫోన్ గంగలు నేను 5 రోజుల నుండి వండుకొనే ఉంటున్నా. నీ ఇంటికి వచ్చి నీ ఇంటికని పడుకొనే ఉన్నా.
5 రోజులు అవుతుంది. హైదరాబాద్ నుంచి పాపం నా హెల్త్ బాగాలేక తిరుగుతూనే ఉన్నా.
అయ్యా డాడీ వంట చేస్తుండు వీళ్ళకు, సనకు నానిగానికి. కానీ
మేము మాట్లాడేది ఉందా మీ సుపుత్రుడితో, మీ కొడుకుతో?
మాట్లాడతాడు, మాట్లాడు
ఏం మాట్లాడతాం?
మాట్లాడే.
మాట్లాడతాడు ఎక్కువ అని మీద.
కోడలు తీసుకొని వస్తున్నారు అడుగు మళ్ళా.
అరే నువ్వు ఖచ్చితంగా చెప్పు, ఎప్పుడు వస్తావు?
కొత్త కోడలు.
నేను సోమవారం అవుతుంది అన్నారు, అది రేపు బందేనా, అది రేపు చెయ్య అన్నారు.
ఇంకా హోప్స్ ఉన్నాయి రా పాపం. బాగా గౌరవం చేసిరు గైస్ నిజంగా.
సోమవారం అవుతుంది.
ఏ అటే ఉండు, ఇటు అచ్చుడు అద్దు, ఇక అటే ఉండు,
ఆడు రాడు, ఇటు చచ్చిపోతాడు, ఆడు రాడు.
సరేనా? అరే అటే ఉండురా అన్న.
రా.
ఈ బట్టలు బిట్టలు ఏమన్నా ఉంటే ఆయన రేపు పొద్దుల కారు పోయి చేపిస్తాము, అటే ఉండు మరి.
పంపిస్తాం సనతోటి.
సన్ ఎందుకు మళ్ళీ
దేనికి ఈడేం చేస్తా నేను?
మరి పిచ్చిలేసిందా నీకేమన్నా? నాకు అర్థం కాదు. 3 డేస్ ఉంది అదే చెప్తున్నావు.
నన్ను ఒక్కదాన్ని వదిలేసి పోతాడు, అది కూడా మాట్లాడాడు.
ఇక్కడ అమ్మాయిని ఒక్క నిడిసబెట్టి నువ్వు ఆడ ఎంజాయ్ చేస్తే ఏమన్నట్టు?
అయ్యో నేను నిన్న ఎక్కినా, నీ ఫోన్ ఎక్కినా.
నువ్వు కొద్దిగా ఆలోచించు.
నేను ఏమైనా చేస్తున్నా?
అంటే
పిచ్చా
తాగుడు బొక్కుడు
నేను కూడా వస్తా, నన్ను కూడా తీసుకోవో.
నీకేమన్నా ఎంజాయ్ చేయండి.
రా, బస్ బుక్ చేసుకున్నా నాతో తిరుగుదా.
నువ్వు తాగుకుంటా ఏదో బార్ల వాడు ఉంటావు, నేను వచ్చి బార్లో కూర్చోవాలా నీతోటి?
అస్సలు అదే ఎప్పుడు చెప్పుడు మాట.
నేనా బార్లో ఉన్నానా?
నువ్వు రా రే, నువ్వు రా, నువ్వు హైదరాబాద్ రా, బాడుకో, నీ తోలు తీయకపోతే నా పేరు మౌనిక రా. ఆల్రెడీ అమ్మ నేను చెప్పు తీసుకొని కొడతాను ఈసారి చెరొక్కటి అటొకటి ఇటొకటి ఇరిగిపోయేదాకా కొడతా.
అసలు ఉన్నదిలే.
అదే చెప్తున్నా నిన్ను.
అంటే కొట్టలేను కదా కదరా, కొట్టలేనా?
లే, వేరే వాళ్ళని నవ్వుకుంటారా?
గట్టనా?
రాగానైతే జాగ్రత్త.
మళ్ళా రాగానే జాగ్రత్త. అరే కారు నెత్తి మీద పెట్టుకున్నాను రా, నెత్తి మీద పెట్టుకున్నాను నాని నువ్వు ఇద్దరు.
జాగ్రత్త. కారు ఏమో ఈ అమ్మ పిచ్చిలేస్తుంది దాని అమ్మ.
కాదు నిన్ను నోడు కొనమన్నారా కారు.
ఆ ముష్టి కారు, ముక్కిపోయిన కారు, థూ, అదొక కారు.
ఇంకొక 2-3 లక్షలు అయితే కొత్త కారు వస్తుండే.
దాంట్లో ఎన్ని చేపించిండు, టీవీ అంట, తొక్క అంట, దానికి స్ప్రే అంట, ఏదేదో చేపించిండు ఆ కారుకి.
నీ ముఖం కూడా నువ్వు వెన్న పెట్టను ఉంటివిరా.
దాని ఆడి మొహం కన్నా అన్ని చేపియాడు, దానికి అన్ని చేపించిండు గైస్.
మరి ఎట్లుంటది మా దానికి ఒక్కసారి ఇప్పుడు నేను ఒకసారి రిపేర్ చేయించింది అనుకో, అదే
కాదురా. ఎందుకురా?
వాడి కారు సోది పెడతాడు ఇప్పుడు, మళ్ళీ ఫోన్ చేయడు. ఆడు సోది అనుకోవట్లేదు మనం. మళ్ళీ చేస్తాడు.
అరే
చెప్పు.
థియేటర్ కూర్చున్న ఫీలింగ్ వస్తుంది దానికి, తెలుసా బంగారం?
నువ్వు కరెక్ట్ కానీ అట్లనే ఫీల్గా కానీ కాదురా.
నీకేం తెలిసే?
నువ్వు ఇప్పుడు ఫోన్ కట్ చేస్తే ఎందుకు వేసినావురా? మళ్ళీ ఎప్పుడు వేయవు కదా, ఎప్పుడు వేయవు కదా అట్లా.
ఎందుకు
నా ఫోన్ కదా, లేకపోతే నీకు కొట్టి చంపేస్తా కదా.
ఎందుకు నేను కట్ అయిందేమో అనుకున్నా. సరే సరే, బాయ్, ఉండదు అయితే.
తిట్టి తిట్టి చంపుతుంది దీంతో అని.
తిన్నావారా?
ఆ?
తిన్నావా?
తిన్నా ఇప్పుడే.
ఎందుకమ్మా నువ్వు నిన్ను అడిగిండు ఆడు ఫోన్ చేసి బాడుకో, సిగ్గు లేదా అడిగి కొంచెం వాడిని మళ్ళీ అడుగుతున్నావు అడిగి.
మళ్ళీ కట్ చేసాడు ఎప్పుడు.
మళ్ళీ కట్ చేసిండు.
కాదు, అడిగి ఎప్పుడైనా ఫోన్ చేసి అడిగిండు, అడిగి తిన్నావా అమ్మా ఏమన్నా కావాలా, 10,000 కడుతున్నా, 10,000 కొడుతున్నా పోయి షాపింగ్ చేయమని అన్నాడా?
అన్నాడు కొడుకమ్మ కన్న ప్రేమ. ఏ అంటాడు కానీ నేను చెయ్య, నాకు తెలిసే మా అమ్మ ఖర్చు పెట్టదు.
మరి వెనకేసుకొస్తుంది కదా మెల్లగా
ఆడు కొట్టుడు అవసరం లేదు, ఆడే కాదు
లాస్ట్ టైం 5,000
వెనకేసుకొస్తుంది.
మంచిగా కదా.
ఇచ్చిండు షాపింగ్ చేసుకోమా.
10,000 అయితే తెచ్చి ఇచ్చిన.
10,000 ఇస్తే 10,000లో 2,000 షాపింగ్ చేసి మిగతా డబ్బులు.
తిట్టింది సన్న కూడా.
అవ్వ, ఎప్పటికి ఇంతే.
ఆ రోజు మనం పోలేమా?
అత్తమ్మే పోతుంది అమీర్పేటకు, అమీర్పేట.
నిజంగా చెప్తున్నా, మా అమ్మ నిజంగా ఏడ్చింది గాయస్ వాడు రాలేడని, కానీ ఇది ఇప్పుడు ఏడతలేదు, ఎందుకంటే ఆ మూడ్లో లేదు
అమ్మ ఇప్పటిదాకా ఏడ్చిన మరి ఊకేడల్లా ఈయన కొడుకు ఎప్పుడు ఏడ్చడా నేను.
పాపం. మా వాళ్ళు వచ్చింది మరి మా బాపు మా అమ్మ వచ్చినప్పుడు వాడు ఉండాలి కదా, వాడికి భయం లేకుండా ఆడ హైదరాబాద్ అడుగు పెట్టని వాడికి చింతపండు కాలేదనుకోండి, నేను నా పేరే మార్చుకుంటా.
మరి చిన్న విషయం చేసాను.
సో గైస్ నువ్వు కట్టకు, నేను అసలు వాడు నిజంగానే వాడు రాంగ్ రూట్లో పోతుండు.
కన్న తల్లికి తప్పదు ఇక, కన్న ప్రేమ కదా.
ఆ రూట్ ఏదో సెట్ చేసేంత వరకు కరెక్ట్ వాడికి అర్థమైతలేదు పైసల వాల్యూ ఏది.
ఆయనకి మందిలో మానం తీసిపోతా నేను వచ్చి ఒకనాడు అడేమనుకుంటా.
అంటే మీరు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gully Poris.
Step to Gully Poris.